JUNE-30-2024 దేవుని స్వరము వినుటలోని రహస్యములు. అలంకరింపబడిన రాజును నీవు కన్నులారా చూచెదవు. యెషయా గ్రంథము 33వ అధ్యాయము 17వ వచనము. ఈ వాక్యము ద్వారా నేను దూరదేశమునకు పోవలెనని ఒకసారి దేవుడు నాతో మాట్లాడాను. వెంటనే నేను పాస్పోర్ట్ కొరకు దరఖాస్తు పెట్టి తిని. నన్ను ఎవరనూ ఆహ్వానించకపోయినను నేను పోవలెనని దేవుడు మాట్లాడాను. సాధారణంగా పాస్పోర్ట్ కొరకు ఒక మాసము సమయము కావలెను. కానీ దేవుడు నా పక్షమున పనిచేయుట వలన ఒక వారములోనే దొరికిన. ఒక దినమున మౌనధ్యాన సమయంలో దేవుడు బలముగా యెహెజ్కేలు 8వ అధ్యాయము 1వ వచనం ద్వారా మాట్లాడాను. 6వ సంవత్సరము 6వ నెల 5వ దినమున ప్రభువా, ఈ మాటల అర్థమేమి అని అడిగి తిని. అంతటి దేవుడు 1946వ సంవత్సరం జూన్ నెల 5వ తేదీన నీవు లండన్లో ఉండవలెనని నాతో మాట్లాడాను. అప్పుడు బొంబాయి నౌకాశ్రయమునకు వెళ్ళి 5వ తేదీ లండన్ చేరినట్లు ఏదైనాను నౌకగలదా అని ప్రశ్నించి తిని. ఉన్నదిగాని అందులో స్థలము లేదని వారు చెప్పిరి. నేను రెండవసారి పోయి అడిగినను అదే జవాబు నాకు దొరికెను. అయితే కొంచెం ఆలస్యముగా పోవు ఓడలో నాకు స్థలము దొరకగా అందులో వెళ్ళి తిని. నేను 5వ తేదీకి లండన్ వెళ్లేదనను విశ్వాసముతో ప్రయాణించి తిని. అప్పుడు నేను ప్రయాణము చేయుచున్న ఓడ 5వ తేదీకి లండన్ చేరాను. 5వ తేదీకి చేరవలసిన ఓడ ఇంజిన్ చెడిపోయి 4 రోజులు ఆలస్యముగా చేరాను. దేవుడు వాగ్దానం చేసిన దానిని నెరవేర్చెను. అయితే మనము ఆయన స్వరమును వినుటకు నేర్చుకుని విధేయత చూపవలెను. ఇప్పటి వరకు ఆయన చేసిన వాగ్దానమును నెరవేర్చువాడు అని తెలుసుకున్నాము. గత కాలంలో దేవుడు నీకిచ్చిన వాగ్దానాలు నెరవేరాలంటే ఆయన స్వరము వినుట నేర్చుకుని విధేయతతో మన జీవితాలను కొనసాగిద్దాము. ఆమేన్. Praise the Lord.